అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథ తెలుసుకుందాం. కథ పేరు చిటారు కొమ్మన చక్కెర పొంగలి. ముగ్గురు సోమరిపోతులు ఒకసారి అమ్మవారి గుడిలోకి వెళితే ప్రసాదంగా చక్కెర పొంగలి ఇచ్చారు. అది ఒకరు తినడానికే సరిపోతుంది. నేను తింటానంటే నేను తింటాను అని ముగ్గురు వాదులాడుకున్నారు. తగాదా తేలలేదు. వారిలో చిన్నవాడు ఒక ఉపాయం చెప్పాడు. ఇప్పుడు ఎలాగూ మధ్యాహ్నం అయిపోయింది కదా, కాబట్టి హాయిగా పడుకొని నిద్రపోదాం. ముగ్గురిలో ఎవరికి అద్భుతమైన కల వస్తే వారు సాయంత్రం దాన్ని తినవచ్చు అన్నాడు. సరే అనుకుని ముగ్గురు చక్కెర పొంగలి పొట్లాన్ని చిటారు కొమ్మకి కట్టి చెట్టు కిందనే పడుకున్నారు. సాయంత్రం అయ్యేసరికి ముగ్గురికి మెలకువ వచ్చింది. మొదటివాడు నాకు భలే కల వచ్చింది అంటూ ఇలా చెప్పాడు. నేను ఒక అడవిలో వెళుతుంటే కుబేరుడు పుష్పక విమానం మీద వచ్చి నా ముందు దిగాడు. నన్ను సాదరంగా యక్షలోకానికి తీసుకుపోయాడు. అక్కడ నేను పన్నీటితో జలకాలాడాను. పట్టు వస్త్రాలు కట్టుకున్నాను. బంగారు పళ్ళెంలో కుబేరుడు స్వయంగా నాకు విందు భోజనం వడ్డించాడు. తర్వాత అప్సరసలతో నాట్యం చేశాను. కుబేరుడు నేను మోయగలిగినంత బంగారాన్ని ఇచ్చి కిందకి పంపించేశాడు. రెండోవాడు నా కల అంతకంటే అద్భుతమైనది అంటూ ఇలా చెప్పసాగాడు. నేను ఓ మైదానంలో పడుకుని ఆకాశంలోకి చూస్తుంటే ఐరావతం కనిపించింది. ఆశ్చర్యంగా చూస్తుంటే అది నా దగ్గరే దిగింది. దాని మీద ఇంద్రుడు ఉన్నాడు. నన్ను కౌగిలించుకుని స్వర్గానికి తీసుకుపోయాడు. తాగినంత అమృతం పట్టించాడు. వజ్రాలు పొదిగిన బంగారు కంచంలో పంచభక్ష పరమాన్నాలు వడ్డించాడు. రంభా ఊర్వశి మేనకలతో నాట్యం ఏర్పాటు చేశాడు. నేను మోయలేనన్ని రత్నాలు ఇచ్చాడు. తిరిగి ఐరావతం ఇక్కడ దింపిందో లేదో మెలకువ వచ్చేసింది అన్నాడు. ఇద్దరి కలలు విని మూడోవాడు చప్పట్లు కొట్టాడు. మరి నీకేం కల వచ్చింది అని మొదటి ఇద్దరు వాడిని అడిగారు. మూడోవాడు ఇలా చెప్పాడు. మీతో పోల్చితే నా కల చెప్పనే అక్కర్లేదు. నేను అడవిలో వెళుతుంటే పులి వెంటపడింది. పరిగెత్తుకుని పోతూ ఓ లోయలో పడ్డాను. ఒళ్ళంతా దెబ్బలు. దేక్కుంటూ వెళుతుంటే అమ్మగారి గుడి కనిపించింది. ఈ కష్టాలు ఏంటి తల్లి అని అడిగేసరికి అమ్మవారు మాట్లాడింది. నీ స్నేహితుల్లో ఒకడు కుబేరుడి విందు ఆరగిస్తున్నాడు, మరొకడు ఇంద్రుడిచ్చిన అమృతం సేవిస్తున్నాడు. కాబట్టి నువ్వు చక్కెర పొంగలి తిను అని మనం చెట్టు కొమ్మన కట్టిన పొట్లం చూపింది. ఏం చేయను, అమ్మవారి ఆజ్ఞ కదా, మెలకువ రాగానే తినేశాను అన్నాడు. మిగతా ఇద్దరు నోరు వెళ్ళబెట్టారు. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.